Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసాకు డేట్ ఫిక్స్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొక మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే అందించబోతుందన్నమాట. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పైసలను అందించి దాని ప్రకారం ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి అనమాట. ఈసారి వీళ్ళకు మాత్రమే పైసలు వస్తాయని, మరి వీళ్ళకైతే పైసలు రావని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఎవరికి పైసలు వస్తే ఎవరికి పైసలు రావనేది తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకు ఇక్కడ రైతు భరోసానే కాకుండా పంట నష్టపరిహారం పైసలు, అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పైసలను కూడా ప్రభుత్వం అయితే అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా కోసం రైతులు ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం గత పదమూడు తారీఖునే ఇస్తామని చెప్పినా కానీ ఈ నెలలో ప్రభుత్వం అయితే పదమూడో తారీఖున ఇవ్వలేదు. తిరిగి ఈ నెల చివరిలో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ పైసలను మీరు మిస్ అవ్వకుండా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా మనకు అప్డేటెడ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకుంటే మీకు ఈ పైసలు రావడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట మీ అకౌంట్లోకి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పైసలు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటారో దాని ప్రకారం మీరు పైసలు తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైన ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అప్డేట్ ఏంటి, ప్రభుత్వం ఏం చెబుతోంది, మరి యాసంగి రైతు భరోసా పైసలను ఎప్పుడు విడుదల చేస్తుంది, ఈ రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పైసలు కూడా ఎప్పుడు రాబోతున్నాయి అనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మరి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, పైసలు కూడా తీసుకోలేకపోతున్నారు చిన్న చిన్న కారణాల వల్ల. ఇవన్నీ కూడా తెలుసుకుంటే మీకు పైసలు చాలా ఈజీగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. మరి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మందికి పైగా, అంటే అరవై మూడు లక్షల మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసానైతే అందిస్తుంది ఇప్పటి వరకు కూడా. అంటే గత వానాకాలం సీజన్లో ఎటువంటి ఆంక్షలు లేకుండా ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు అయితే ఇచ్చారు. మరి ఇక్కడ ఇప్పుడు కూడా ఈ యాసంగిలో ఎటువంటి నిబంధన లేదు కానీ ఎకరాలకు సంబంధించి, కానీ ఇక్కడ మరొక నిబంధన అయితే తీసుకొచ్చారు. మరి గత వానాకాలంలో ఏం చేశారంటే ఎన్ని ఎకరాలతో సంబంధం లేకుండా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, బీడు భూమి ఉన్నా, పంటలు వేసినా వేయకపోయినా, మరే ఇతర భూములున్నా కూడా పైసలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు పదివేల కోట్ల రూపాయలు, తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే వారికి అందించడం జరిగిందనమాట. మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా తీసుకుని లబ్ధి పొందడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగిలో మాత్రం ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము, కానీ పంట వేస్తేనే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే సిస్టమ్ చేసింది. అంటే మీరు ఏ పంట అయినా వేయాలండి. అంటే మీకు ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా, ఇరవై ఎకరాలున్నా, ముప్పై ఎకరాలున్నా కూడా పైసలు వస్తాయి. కానీ ఇక్కడ పంట అనేది సాగు చేసి ఉండాలి. మీరు పంట సాగు చేశారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు పంట సాగు చేసింటేనే పైసలు వస్తాయి. అంటే మీకు పది ఎకరాలు ఉందనుకోండి, అందులో మీరు ఒక ఎకరంలో పంట సాగు చేస్తే ఒక ఎకరానికే పైసలు వస్తాయి. ఇట్లా ప్రభుత్వం అయితే మనకు వేరు వేరు అప్డేట్స్ని అయితే మనకు అందిస్తూ ఉంది. దాని ప్రకారం మీరు కనుక ఈ అప్డేట్స్ కనుక చేసుకోకపోతే మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. మరి పంటలు వేశారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. పంట ఉంటేనే పైసలు వస్తాయి, మరి పంట లేకపోతే పైసలు రావు. అలాగే ఈ రైతు భరోసాను మనకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మరి పైసలు పడాలంటే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఆల్రెడీ నేను గత వీడియోలో చాలా వీడియోస్లో మీకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించిన అనేక అప్డేట్స్ని అయితే మీకు నేను చెప్పడం జరిగింది. అనేక అప్డేట్స్ని అయితే మీకు అందించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఒకసారి మీ ఆధార్ కార్డు తీసుకుని చాలా సింపుల్గా మీరు వెళ్తా వెళ్తా బజార్లోకి వెళ్ళి అక్కడ మీ సేవా సెంటర్ ఉంటే కనుక అక్కడ ఆధార్ కార్డు చూపించి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయమంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేస్తారు. ఒకవేళ లేకపోతే ఈకేవైసీ అక్కడే చేసుకోవచ్చు మీరు వేలిముద్ర వేసి. అట్లా ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మనకు పైసలు వస్తాయి, ఈకేవైసీ లేకపోతే మనకు పైసలు రావు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు రావు అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు వస్తాయి, లేకపోతే పైసలు అనేది రావన్నమాట, గుర్తుపెట్టుకోండి. మరి పైసలు వస్తేనే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది తప్ప పైసలు రాకపోతే మీరు లబ్ధి పొందలేరు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించిన పైసల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా విడుదలవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పైసలు తీసుకోండి. దాంతోపాటుగా ఇక్కడ ఈ మీకు ఈసారి ఈ రైతులకు పైసలు రావని చెప్తున్నారు. ఎవరైతే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారికి, ఎవరైతే ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు కనుక పైసలు తీసుకుంటూ ఉంటే ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉంటే వారికి కూడా ఈ పైసలు రావని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి వీటిని కూడా మీరు కన్సిడర్ చేసుకుని ఇవి కూడా మీరు లెక్క పెట్టుకోండి. మీకు ఒకవేళ ఇట్లా కనుక మీరు తీసుకుంటా ఉంటే మీకు పైసలు రావు, మిమ్మల్ని లిస్టులో నుంచి ప్రభుత్వం తొలగించేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అయ్యకుండా తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు ఎప్పుడో విడుదల చేయాలనుకున్నా కానీ విడుదల చేయలేకపోయింది. తాజాగా మనకు ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించిన పైసలను మీకు తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి రైతు భరోసాను పది రోజుల పాటు కూడా ఇస్తామని, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలన్నా కూడా పైసలు ఇస్తామని, కేవలం వ్యవసాయం చేసినటువంటి భూమి కంటే పంట వేసిన భూమికి మాత్రమే పైసలు ఇస్తాం. బీడు భూమికి కానీ, రియల్ ఎస్టేట్ భూములకు కానీ, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కానీ ఇటువంటి వారందరినీ కూడా లిస్ట్ నుంచి తీసేస్తున్నాం. వారికి పైసలు రావని చెప్పేసి మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి అప్డేటెడ్గా ఉండండి, అప్డేట్స్గా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు, పీఎం కిసాన్ రెండు వేలు ఇరవై రెండో విడత తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.